Hello everyone, welcome to Natu Natu Village Cooking. ఈరోజు రెసిపీ మామిడికాయ పులిహోర. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయ పులిహోర చేసుకోవడం కోసం ముందుగా ఒక పచ్చి మామిడికాయ తీసుకుని దాని మీద ఉన్నటువంటి ఈ తొక్కని తీయకుండా అలాగే ఈ విధంగా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా తొక్క తీయకుండా తురుముకున్నట్టయితే చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఉడికించి చల్లార్చి పెట్టుకున్నటువంటి 2 కప్పుల అన్నాన్ని తీసుకొని ఇప్పుడు అందులో మనం తురుము పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుమును కూడా అన్నంలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుము మొత్తం అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా ఇందులో వేసుకొని ఇవన్నీ కూడా అన్నంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె వేడి అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని అవి చిటపటలాడుతున్నప్పుడు అరకప్పు పల్లీలను కూడా వేసుకోవాలి. ఈ పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి 10 పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి పల్లీలు, పోపు దినుసులు కూడా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ, అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం మామిడికాయను కలిపెట్టుకున్నటువంటి అన్నంలో ఈ పోపు మొత్తాన్ని వేసి ఈ పోపు మొత్తం అన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా మామిడికాయకు తొక్క తీయకుండా మీరు కూడా పులిహోర ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ ఉగాదికి ఈ మామిడికాయ పులిహోర ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.